తెలంగాణ ఉద్యమకారులకు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర steering committee chairman doctor KV Krishnarao demand చేశారు. ఖమ్మం అమరవీరుల స్తూపం వద్ద ఉద్యమకారుల సమావేశాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం ఇస్తామన్న హామీని నెరవేర్చాలంటూ సూచించారు. నిజమైన ఉద్యమకారులను గుర్తించడానికి కమిటీ ఒకటి ఏర్పాటు చేయాలని అన్నారు. ఉద్యమకారులకు గుర్తింపు కార్డు, పెన్షన్స్, ఉచిత ఆరోగ్య కార్డు, బస్ పాస్ ఇవ్వాలని కృష్ణారావు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
చెప్పాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కూడా భుజానేసుకొని ప్రతి ఇంటికి తిరిగి ఉద్యమకారులుగా మేము మా ప్రయత్నాన్ని చాలా శక్తివంచన లేకుండా చాలా సమర్థవంతంగా చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చాము. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఉద్యమకారులను గుర్తించాలి. వాళ్ళని గుర్తించాలంటే ప్రతి ఉద్యమకారుడికి ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి. అసలు గుర్తింపులో కూడా మొన్న ఈ మధ్యన ఒక ప్రోగ్రాం పెట్టారు, ఎవరికి ఫోన్ చేశారో ఎవరికి తెలియదు. అట్లా కాదు, ఉద్యమకారుల గుర్తింపు ప్రక్రియ ఎట్లా ఉండాలంటే ఆ రోజు ఎవరైతే ఉద్యమం చేశారో, ఏదైతే సంఘంలో క్రియాశీలకంగా ఉన్నారో ఉద్యమ సంఘాల నాయకులందరినీ జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక 10-15 మందిని ఒక కోఆర్డినేషన్ కమిటీగా ఆ నాయకులందరినీ తీసుకుంటే వాళ్ళ కింద పనిచేసిన వ్యక్తులు వాళ్ళకి తెలుస్తారు కాబట్టి ఉద్యమకారులని నిష్పక్షపాతంగా గుర్తించే వీలుంటది. మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్కి ప్రతి ఉద్యమం చేసినటువంటి ప్రతి ఉద్యమకారుని గుర్తించాల్సిందే, ప్రతి ఉద్యమకారుడికి న్యాయం జరిగేలా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో 250 చదరపు గజాలు ప్రతి ఉద్యమకారుడికి, ఏ పార్టీలో ఉన్న ఉద్యమకారుడైనా ప్రతి ఉద్యమకారుడికి అమలు చేయాలని. అదేవిధంగా మేము అడగలే ఉద్యమకారులకి 250 చదరపు గజాలు, మేము ఒక్కటే అడిగినాం. దాదాపు 6 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఊరు ఊరు వాడవాడ తిరిగి ఉద్యమకారులను ఐక్యం చేసి మేము తెలంగాణ ఉద్యమకారులకి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయమని, మా ఎజెండా ఒక్కటే, సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయమని మేము ఊరు ఊరు వాడవాడ ప్రచారం చేశాం. సో సంక్షేమ బోర్డులో ఏముంటాయంటే ఉద్యమకారులకి దాదాపు 10,000 కోట్లు తగ్గకుండా బడ్జెట్ని కేటాయించి దాంట్లో ప్రతి ఉద్యమకారుడికి నెలకి 20,000 చొప్పున పెన్షన్ సౌకర్యం, వాళ్ళు బస్సులో పోవాలంటే ఉచిత బస్సు సౌకర్యం, వాళ్ళకి రోగం వచ్చినప్పుడు ఉచితంగా వైద్యం చేయాలని దానికి గుర్తింపుగా ఉచిత హెల్త్ కార్డు, అదేవిధంగా ప్రతి ఉద్యమకారుడికి రాజకీయంగా ఉన్న వాళ్ళని, అంటే ఉద్యమకారులు ఎవరైతే రాజకీయంగా ఉన్నారో వాళ్ళకి 20% రాయితీని, ప్రయారిటీని నామినేటెడ్ పోస్టులో ఇవ్వాలని తదితర అంశాలతో మేము దాదాపు 6 సంవత్సరాలుగా ఉద్యమిస్తున్నాం.
ఆ ఉద్యమాన్ని గుర్తించి సోనియా గాంధీ గారు మళ్ళీ ప్రతి ఉద్యమకారుడికి 250 చదరపు గజాలు ప్రకటించింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మీరు ముఖ్యమంత్రి కావడానికి మా యొక్క ప్రమేయం ఉంది కాబట్టి మేము అడుగుతున్నాము, దయచేసి ఉద్యమకారులను గుర్తించండి. ఫస్ట్ ఆ గుర్తింపుకి ఒక కమిటీని నిష్పక్షపాతంగా వేయండి. తద్వారా ఉద్యమకారులకి మీరు అన్నటువంటి 250 చదరపు గజాలు ఇవ్వండి ఫస్ట్. తర్వాత మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పెన్షన్ సౌకర్యం ఇచ్చి మా ఉద్యమకారుల్ని ఆదుకోండని వేడుకుంటున్నాం. జై.